ధరణి, చికెన్ బాగుంది, నాన్నకి కూడా సరిగ్గా పెట్టు, సరేనా? టాబ్లెట్ టైంకి వేయి.
ఇందులో చికెన్ ఉంది, తీసుకెళ్ళి మంచిగా శుభ్రంగా తినేసేయండి. బావ ఆల్రెడీ తినేసి వెళ్ళాడు, నేను కూడా తిన్నాను, సరేనా? ఏంటి మావయ్య?
టైం 2 అయింది, ఏమైనా కూర చేసావమ్మా?
అంటే కూరగాయలు ఏం లేవుగా మావయ్య, ఏం వండలేదు. మా అమ్మ పంపించిన కారప్పొడి ఉంది, అదేసి కొంచెం నూనె వేసి పెట్టమంటారా?
కారప్పొడా?
నానా, ఇక్కడ పడుకున్నావేంటి? అన్నం తిన్నావా?
ఎక్కడండి, తినమంటే తిననే తినరు టైంకి. ఒక్కొక్కసారి అయితే నేను అడిగింది కూడా మర్చిపోయి అదేంటమ్మా నాకు అన్నం పెట్టలేదని అంటారు. ఒక్కోసారి తిన్నారా అంటే అయ్యో తినలేదమ్మా అంటారు. అసలు నేను చెప్పలేకపోతున్నాను, ఈ మధ్య ఆయనకి ఏం గుర్తు కూడా ఉండట్లేదండి సరిగ్గా.
చదువు. ధరణి, నా గిఫ్టెడ్ బ్లూ పెన్ ఎక్కడుంది?
అయ్యి చిన్న, పోయిన వారం ఆ పెన్ను అక్కడ పెట్టాక బీరో మీద, ఎవరు పట్టుకోవద్దని, ఎవరు తీసుకోవద్దని అక్కడ పెట్టాక బీరో మీద, అక్కడ ఉంది చూడు ఒకసారి.
పోయిన వారమా?
పోయిన వారం.
ఏంటండి, ఏం కావాలి మీకు?
అక్క, అక్క.
ఏంట్రా అలా దొడ్డిదారిలో వస్తున్నావు? ఇటు నుంచి రావచ్చు కదా.
నేను మాట్లాడొస్తాలేండి.
నువ్వు ఆగు. ఏ నువ్వురా. బాక్స్ ఏంట్రా?
బావా, ఇది చికెన్ చికెన్
చికెన్ కర్రీయా? ఖాళీ బాక్స్ పంపించావండి.
తింటే ఎలా ఉంటుంది బావ చికెన్?
ఏంటమ్మా?
తింటే ఎలా ఉంటుంది బావ చికెన్?
<laughs> బామ్మర్ది జోకులు అసలు వాడు తింటే ఎలా ఉంటుంది.
నేనేం చేశానండి, నన్ను ఎందుకు కొడుతున్నారు?
మా నాన్నకి మతి మరపు వచ్చిందా? మరి వారం క్రితం నేను ఈ పెన్ ఎక్కడ పెట్టానో గుర్తుండి మరి అలా చెప్పాడు మా నాన్న. ఎక్కువసేపు ఫోన్ చూస్తున్నావని ఫోన్ చూడకమ్మా, తొందర పడుకోని అన్నాడు. తొందర లేచి ఇల్లు ఊడ్చుకోండి అమ్మా అంటాడు. అంటే అది కూడా చెప్పొద్దా పెద్దోళ్ళు? పిల్లలిద్దరినేమో హాస్టల్ వేసావు, నీ ఇష్టానుసారం ఉంటేనే ఇలా. కళ్ళ ముందు ఉన్నప్పుడే కనపడతారే పెద్దోళ్ళు, తర్వాత మనం పిలిచినా కనపడరు.
తప్పైంది.
నడు.
లేదండి, ఇంకెప్పుడు ఇంకొకసారి అలా చేయనండి మామయ్య గారు, ఇంకెప్పుడు ఇలా చేయనండి. నేను మంచిగా చూసుకుంటాను మిమ్మల్ని. మీరు నా మంచి కోసం ఎన్నో మాటలు చెప్పారు, కానీ నేనే వినిపించుకోలేదు. మీరు చెప్పే ప్రతి మాట నసలాగా ఫీల్ అయ్యాను. ఇక నుంచి అలా చేయను మామయ్య గారు, నన్ను క్షమించండి.
Thanks రా బామ్మర్ది. ఇక్కడ జరుగుతుందంతా చెప్పింది నీ తమ్ముడే.
అక్క, నువ్వు చేసింది తప్పు, అందుకే నేను నీ వెనకలేను. ఈ తప్పుని మొదట్లో ఆపాలనుకొని అందుకే ఈ విషయాన్ని మొత్తం బావకు చెప్పా. నువ్వు ఇప్పటి నుంచైనా మామయ్యని మంచిగా చూసుకో.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉండడం కనిపించే దేవుళ్ళు ఇంట్లో ఉన్నట్టే, అర్థమవుతుందా? వాళ్ళ జ్ఞానాన్ని ఎక్కడ కొనలేవు నువ్వు. కాబట్టి నాన్న ప్రేమగా చూసుకో, సరేనా?
సరే అండి.
సరే రారా, ఇంటి దగ్గర దింపేస్తా. దొడ్డిదారిని వద్దురోయ్, రా. బాయ్ నానా.
బాయ్ అండి.